R T V nine Telugu news కి స్వాగతం. దుండిగల్ మున్సిపాలిటీలో చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణకు విచ్చేసిన స్థానిక కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీరితో పాటుగా సీనియర్ న్యాయవాది విజయ్ గోపాల్. ఈ కార్యక్రమంలో రజక సంఘం ప్రెసిడెంట్ ఊర్వా జనార్దన్, నరసింగారావు, జహంగీర్, అశోక్, శ్రీనివాస్, యాదగిరి, సుధాకర్, సత్తయ్య, లక్ష్మయ్య, రమేష్, చిన్నప్ప, నరసింహ, బాలయ్య, శ్రీశైలం, వెంకటేష్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
హలో అండి, నమస్కారం. ఈరోజు మనము దుందిగల్ గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో వీరనారి చాకలి ఐలమ్మ గారి విగ్రహ ప్రతిష్ట ఆవిష్కరణ జరుపుకున్నాము. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయ మన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వివేకానంద అన్నగారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు శమీపూర్ కృష్ణ గారు, అలాగే దుందిగల్ గౌడ సంఘం సహకారంతో, అలాగే గ్రామ కౌన్సిల్ దుండిగల్ నలుగురు కౌన్సిలర్ సహకారంతో, అలాగే గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు మేము బ్రహ్మాండంగా చాకలి ఐలమ్మ ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకున్నాము. ఇట్టి కార్యక్రమము సంఘం రజక సంఘం దుందిగల్ అధ్యక్షుడైన శ్రీ ఊల జనార్దన్ గారి ఆధ్వర్యంలో, అలాగే వైస్ ప్రెసిడెంట్ అయిన కె శ్రీనివాస్, ఊల జహాంగీర్, అలాగే జనరల్ సెక్రటరీ జి నరసింహరావు, అలాగే you Srinivas, K Bhanu V Bhanuchander, G Satyanarayana, U Satyanarayana, U Yadagiri, B Yadagiri, U Shiva, K Shiva, U Oola Sudhakar, G Venkatesh, అలాగే ఊల సత్తయ్య, వి రమేష్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద కుటుంబం ఉందండి మా రజకులది. ప్రతి ఒక్క రజక సభ్యుల సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నాము. దీనికి సహకరించిన గ్రామ పెద్దలకి, అలాగే ఎమ్మెల్యే గారికి, కౌన్సిలర్స్కి, అలాగే వివిధ సంఘాల వారికి, అలాగే ముఖ్యంగా మీడియా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. Thank you.
వీరనారిమణి Telangana ఉద్యమంలో మరి మహిళా లోకాన్నే కాక తెలంగాణ ఉద్యమాన్ని కూడా ఉద్యమ అందరిలో స్ఫూర్తిని నింపి మరి యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజుల్లోనే మరి ప్రత్యేకమైన రాష్ట్రం ఏర్పడాలని చెప్పి మరి గతంలో మరి పోరాటం చేసినటువంటి యోధురాలు చాకలి ఐలమ్మ వారి యొక్క విగ్రహాన్ని ఈరోజు దుందిగల్ గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం, ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి ఇక్కడ రజక సంఘం అధ్యక్ష కార్యదర్శులు వారి సంఘం అందరికీ కూడా పేరు పేరుని ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చాకలి ఐలమ్మ గారి గురించి తెలిసిందంటే మనందరూ కూడా మీ అందరికీ తెలుసు.
ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఉద్యమం మరి ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రారంభమైనటువంటి రోజు నుండి కూడా మరి తెలంగాణలో యోధులు ఎవరు, మహనీయులు ఎవరు, తెలంగాణ భూమి కోసానికి ఎవరు పాటుపడ్డారు, ఇక్కడ రాష్ట్ర ప్రజలు, ఇక్కడ ప్రాంత ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండాల్సింది ఎవరు అని పోరాటం చేసింది ఎవరని మనం ప్రశ్నించుకుంటే మొట్టమొదట కనిపించే పేరు చాకలి ఐలమ్మ. మరి వారి దారిలోనే అనేక మహనీయులు ఉన్నారు మనకి. వారందరినీ కూడా మనం గుర్తించుకున్నాం, స్మరించుకుంటున్నాం అంటే మన ప్రత్యేక రాష్ట్రం మళ్ళీ మలిదశ ఉద్యమంలో మరి అందరూ కూడా మనం స్మరించుకొని, తలుచుకొని, వారిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాలుగా మనం ముందుకు వెళ్తున్న తరుణం ఇది. మరి ఇప్పుడు కూడా అనేక ప్రాంతాల్లో చాకలి ఐలమ్మ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ సమాజం అంతా కూడా ఒక మహిళ అయ్యుండి కూడా ఆ రోజు ఆ రోజుల్లో ఇప్పుడున్న పరి ఇప్పుడున్న పరిస్థితుల్లోనే మహిళలు ముందుకొచ్చి ఏ పోరాటం చేయాలన్నా, ఏ చిన్న పని చేయాలన్నా ఇంత ఆలోచన చేస్తారు. కానీ ఆ రోజుల్లో మరి వారు ముందుకు వచ్చి ఉద్యమంని ముందుకు నడిపించినారంటే ఊహించుకోవచ్చు వారి యొక్క ధైర్యాన్ని ఏ రకంగా ఇంత స్థాయిలో ఉండొచ్చు మనం ఒక్కసారి ఊహించుకుంటేనే మనకి అందరు కూడా అది స్ఫూర్తినిస్తుందని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడున్నటువంటి స్వే స్వేచ్ఛాయుత వాతావరణంలో మనందరం కూడా అదృష్టవంతులు, మనందరం కూడా చాలా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మనం ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి స్వేచ్ఛాయుత వాతావరణంలో బ్రతుకుతా ఉన్నాం అందరం కూడా. చాకలి ఐలమ్మ లాంటి ఎంతోమంది మహనీయులు, మహనీయురాళ్ళు అందరూ కూడా త్యాగం చేసి పోరాటం చేసినందుకే ఈరోజు ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈరోజు వాళ్ళు ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు చేసినారు. కాబట్టి ఈరోజు చక్కగా మనం మన మన వృత్తుల్లో, మన వ్యాపారాల్లో ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మనం రాణిస్తా ఉన్న సంగతి చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మనం ఏదో ప్రత్యేకమైన ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి త్యాగాలు చేసిన అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి మన ముందున్నటువంటి ఛాలెంజ్ అంతా కూడా మనం ఉన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మనము ఈ సమాజంలో అన్ని విధాలా ముందుకు పోవడానికి మనతో మన మనతో మనం పోటీపడి, మన పోటీ అంతా కూడా ప్రపంచంతో ఉన్నది. మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు గ్లోబలైజేషన్ అయిన తర్వాత ఏ మారుమూల ప్రపంచంలో ఉన్నా ఈరోజు ఇక్కడి నుంచి కూడా వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారంటే ఎంత మారిపోయిందో చూడొచ్చు. కాబట్టి చాకలి ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా మన మన వర్గాలు ఏ వర్గం వారైనా సరే, ముఖ్యంగా బలహీన వర్గాల వారు వారిని స్ఫూర్తిగా తీసుకొని, బడుగు బలహీన వర్గాల వారు వారిని స్ఫూర్తిగా తీసుకొని అటు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఈ దశగా మూడు దశలుగా అంటే మనము ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం ఏదో గతంలో స్వాతంత్రం లేనప్పుడు వారు అన్ని త్యాగాలు చేసి మరి ముందుకు వెళ్ళి స్వాతంత్ర ఉద్యమం కానివ్వండి, ఆ రోజు రజ ఆ రోజు రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం కానివ్వండి, పెద్ద ఎత్తున చేసినటువంటి చరిత్ర మరి telangana సమాజానికి ఉంది, మన ప్రాంతానికి ఉన్నది. కాబట్టి ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏం లేవు. చక్కగా మనం ప్రజాస్వామ్యయుతమైనటువంటి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నాం కాబట్టి మనకు మనం ఎదగడానికి, భవిష్యత్ తరాల వారికి బంగారు బాట వేయడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ రోజుల్లో మహనీయులు త్యాగాలు చేశారు కాబట్టి ఈరోజు చక్కగా మనం బ్రతుకుతా ఉన్నాం, అడగగలుగుతా ఉన్నాం, ఎవరు తప్పు చేసినా నిధి నిలదీయగలుగుతా ఉన్నాం. తారతమ్యం లేకుండా ఎవరైనా పెత్తనం చేస్తా అంటే పెత్తనం కూడా ప్రశ్నించే స్థాయి కూడా ఈరోజు సమాజం ఎదిగింది. ప్రజలందరూ కూడా చైతన్యవంతులు అయినారు. అందరూ కూడా తప్పు జరుగుతాయి తప్పు అని ఎత్తి చూపేట స్థాయికి ప్రజల్లో చైతన్యం వచ్చింది ఈరోజు. కాబట్టి ఆ రోజుల్లో మరి వారు వారి పోరాట ఫలితం, వారి త్యాగ ఫలితమే ఈరోజు మనకి వాతావరణం కలిగించింది. కాబట్టి భవిష్యత్ తరాల వారు కూడా మనం మంచి దారిని, మంచి బాటని వేయాలంటే మనం కూడా కష్టపడాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు చెప్పినట్టుగా మన ప్రపంచంతో పోటీ పడాల. ఈరోజు ఎదగాలంటే ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలంటే మొదటిది కంపల్సరీ కావాల్సింది, ప్రతి ఒక్కరు కావాల్సింది నాణ్యమైనటువంటి విద్య. అది కూడా తప్పకుండా అది ఏ ప్రభుత్వం వచ్చినా అన్ని ప్రభుత్వాలు కూడా విద్యను ప్రోత్సహిస్తూ ఉన్నాయి. మనం కూడా మన పిల్లల్ని చక్కగా చదువులో రాణించే విధంగా, వారిని ప్రోత్సహించే విధంగా, వారిని ఉత్సాహపరిచే విధంగా వారితో వారి పిల్లల్ని, మన పిల్లల్ని చక్కగా చదువుకి చదువు జ్ఞానమైన విద్యను అందించి వాళ్ళ కాళ్ళపైన నిలబడేట్టు చేయగలగాల. అప్పుడే వారు అన్ని విధాలా ఈ సమాజంలో ఎదుర్కొని సమాజంలో ఎదుగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీ అందరినీ కోరేది ఒకటే, చాకలి ఐలమ్మ గారిని ఈరోజు స్థాపించుకున్నామంటే వారి యొక్క పోరాట పటిమ, వారి యొక్క త్యాగం, వారిని స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారిని ఈరోజు మనం స్థాపించుకున్నాం. ఇక్కడ నాకు ఇక్కడ కూడా రజక సంఘం దుందిగల్ వారితో ప్రత్యేకమైన అను అనుబంధం ఉంది. ఇప్పుడు కాదు, సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు పైగా వస్తా ఉన్నది. ఇక్కడనే చదువుకున్నా కాబట్టి గాగిలపూర్ చదువుకున్నప్పుడు ప్రతి వారం వారం కూడా మనందరూ కూడా అందరు దుందిగల్ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా నేను కలుసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు పేరు పేరును గుర్తుపడతా, అందరితో అనుబంధం ఉంది, రుణం కూడా తీసుకోవాల్సి ఉంది. మా సొంత మా అమ్మమ్మ గారి, మా నాన్నమ్మ గారి ఊరు కూడా ఇక్కడనే కాబట్టి ఇంకా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. కాబట్టి మరి సంఘం వారందరూ రాగానే పది సంవత్సరాలు అయిపోయింది, నువ్వు ఎమ్మెల్యే అయిపోయి మాకు విగ్రహం ఇప్పావమ్మని చెప్పి కూర్చున్నారు మా పెద్ద మనుషులందరూ కూడా. కాదనలేను, కాబట్టి నాది కూడా బాధ్యత ఉన్నది అని చెప్పేసి ఈరోజు ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఇక్కడితో ఆగకుండా నేను రజక సంఘం వారు ఒకటే కోరుతా ఉన్నాను. ఈరోజు మన ముందు ముందున్నటువంటి ప్రశ్న, మన భవిష్యత్ తరాల వారికి బంగారు బాట అంటే, బంగారు బాట అంటే